Hey guys, welcome back to my channel Harshitha Datha.
ఈరోజు మీకు ఒక Beautiful temple చూపించబోతున్నాను. చాలా యూనిక్గా ఉంటుంది, మీ అందరికీ డెఫినెట్గా చాలా నచ్చుతుంది. ఈ టెంపుల్కి వచ్చి ఏమైనా కోరిక కోరితే ఖచ్చితంగా అది నెరవేరుతుందని విన్నాను. ఇది Hyderabad లో hitec city దగ్గర Kondapur లో ఉంది. Temple పేరు అర్ధనారీశ్వర Temple. అర్ధనారీశ్వర అంటే సగం Shiva సగం Parvati ఉంటారు. Shiva పార్వతులను సమానంగా పూజించాలని ఈ Temple నిర్మించారంట. Temple బయటే మీకు ఇవన్నీ దొరుకుతున్నాయి, పూజకు సంబంధించిన వస్తువులన్నీ. లోపల మీరు దీపాలు కూడా వెలిగించుకోవచ్చు. పక్కనే ఆవులు కూడా ఉన్నాయి, దానికోసం ఈ గడ్డి అవన్నీ అమ్ముతున్నారు, మీరు ఫీడ్ చేయొచ్చు దానికి. ఈ Temple వ్యూ అయితే బయట నుండి ఇలా ఉంది, డిఫరెంట్ కలర్స్ తో ఎంత మంచిగా పెయింటింగ్స్ చేశారో, చాలా Beautiful గా. Temple Timings అయితే మార్నింగ్ 6 నుండి 11:30 AM వరకు అండ్ ఈవినింగ్ వచ్చేసి 5 నుండి 9 దాకా ఉంటుంది. Temple రైట్ సైడ్ లో మనకి పార్కింగ్ ఏరియా కూడా ఉంటుంది. మేము 7 o'clock అలా వచ్చాము Temple కి. ఇది ప్రపంచంలోనే చాలా అరుదైన Temple అట. ఒకటి తమిళనాడులో ఉంది, ఇంకోటి ఇక్కడ మన Hyderabad లోనే మనకు దర్శనం ఇస్తున్నారు. ఇక్కడ ముగ్గురు దేవుళ్ళను మనం దర్శనం చేసుకోవచ్చు. ఒకరు పెద్దమ్మ తల్లి, ఇంకొకరు చిన్నమ్మ అంటే రేణుకా ఎల్లమ్మ తల్లి, ఇంకా ఏకశిలపై Shiva పార్వతులు అంటే అర్ధనారీశ్వర్లు. ఫస్ట్ అయితే మనం ఇక్కడ పెద్దమ్మ తల్లిని చూడొచ్చు. చెట్టు కింద ఇలా అమ్మవారు వెలిసి ఉన్నారు. ఇలా చెట్టుకి ముడుపు కూడా కడుతున్నారు ఏదైనా కోరిక కోరుకొని. ఈ చెట్టుని అబ్జర్వ్ చేస్తే ఒక వైపు నుంచి మనకి త్రిశూల ఆకారంలా కనిపిస్తుంది. ఇక్కడ రేణుకా ఎల్లమ్మ తల్లి కూడా వెలిసి ఉన్నారు కాబట్టి ఈ Temple పేరు హేమలాంబ రేణుకా ఎల్లమ్మ తల్లి Temple అని కూడా పిలుస్తారు. రేణుకా అమ్మవారి ముందు ఇలా నాగదేవత ఉంది. అక్కడ దేవుడి పాదాలు కూడా మీరు చూడొచ్చు. Temple కి రెండు వైపులా కూడా ఇలా త్రిశూల ఆకారాన్ని పెట్టారు. చాలా బాగుండింది అది చూడ్డానికి. ఇది రేణుకా ఎల్లమ్మ వారి గర్భగుడి. ఇందాక నేను చూపించిన నాగపడిగలో అమ్మవారి పాదాలు ఉన్నాయి కదా, అక్కడ నుంచి ఫస్ట్ అమ్మవారు వెలిసి ఉన్నారంట. పుట్ట ఉండింది అని చెప్పారు. ఇక్కడ Temple పైన టాప్ లో మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఒకవైపు నందీశ్వరుడు, ఇంకో వైపు సింహం ఉంది. Shiva వాహనం నందీశ్వరుడు, అమ్మవారి వాహనం సింహం అన్నట్టు అలా పెట్టారు. ఇక్కడ మీరు చూడొచ్చు లోపల గర్భగుడిలో విగ్రహం ఇలా ఉంటుంది. సగం అయ్యవారు సగం అమ్మవార్లా ఎంతో చక్కగా ఉంది విగ్రహం అయితే. ప్రతి ఒక్కరైతే ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ చేయాల్సిన Temple ఇది. గర్భగుడి ముందు మీరు ఈ పాదాలు చూడొచ్చు. అయ్యవారిదొకటి అమ్మవారిదొకటి ఉంది. ఈ రెండు పాదాలు పైన ఉన్న ఈ శ్రీచక్రం కింద ఉంటాయి. ఈ పాదాల దగ్గరే ఉత్సవ విగ్రహాలు పెట్టి పూజ చేస్తారట. అందరికీ లోపలికి వెళ్లి దేవుని ముట్టుకునే అవకాశం ఉండదు కాబట్టి దేవుడి ముందర ఇలా పాదాలు పెట్టారు. ఇవి గర్భగుడి ముందరున్న తలుపులు. ఇవి కూడా ఎంతో చక్కగా పెయింటింగ్స్ వేసి పెట్టారు. Temple లో అయితే ఒక మంచి పాజిటివ్ వైబ్ అయితే మీరు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. చాలా ప్రశాంతంగా అనిపించింది. రెండు Temples లో మీరు అబ్జర్వ్ చేసినట్టయితే పైన శ్రీచక్రం ఉంటుంది, దాని కింద కరెక్ట్ గా పాదాలు ఉన్నాయి. ఆ శ్రీచక్రం కింద కళ్ళు మూసుకొని కూర్చుంటే ఆ ఎనర్జీ ఈజీగా ఫీల్ అవ్వచ్చు. రేణుకా ఎల్లమ్మ తల్లి గర్భగుడి ముందర ఉన్న పాదాల దగ్గర అమ్మవారి బొట్టు ఉంటుంది. అది చాలా పవర్ఫుల్ అంట. అది కనుక మీరు పెట్టుకుంటే ఏదైనా ఆపద ఉన్నా అది మీరు దాని నుంచి బయటపడొచ్చు అని విన్నాను. ఈ టెంపుల్లో నాకు బాగా నచ్చింది ఏంటంటే temple చుట్టూ కూడా మొత్తము మంచి పెయింటింగ్స్ వేసి పెట్టారు. దాని కింద మళ్ళీ కూడా దేవుడి గురించి చక్కటి కొటేషన్స్ కూడా రాసి పెట్టారు. ఇక్కడున్న ధ్వజస్తంభం అయితే ఒకటే శిలపైన చెక్కి ఇక్కడ ప్రతిష్ఠించారంట. గుడిలో ఎక్కడ చూసినా కూడా ఆర్కిటెక్చర్ అయితే చాలా Beautiful గా ఉంది. Temple పక్కన రైట్ సైడ్ లో ఇలా త్రిశూలం ఉంది. దీన్ని కలర్ఫుల్ గా లైట్స్ తో డెకరేట్ చేసి పెట్టారు. ఇంకా temple బ్యాక్ సైడ్ అయితే వ్యూ ఇలా ఉంది. దీని కింద కోట్ అయితే నాకు చాలా నచ్చింది. ఆయన సగం ఆమె సగం ఇద్దరు కలిస్తేనే ఈ జగం అని రాసి పెట్టారు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ నవశక్తి స్థాపన చేశారంట. మనం ఏదైనా కోరిక కోరుకొని 9 ప్రదక్షిణలు చేస్తూ ఒక్కో ప్రదక్షిణకు ఒక్కో శక్తి పేరు చెప్తూ ప్రదక్షిణ చేస్తే మనం కోరిన కోరిక తప్పకుండా నెరవేరుతుందంట. ఇక్కడ దేవుడి గురించి ఇంకో కొటేషన్ రాశారు చూడండి. అతను పుట్టుక లేనివాడు, ఆమె ప్రతి పుట్టుక మహాపురాణం, ఇద్దరూ కలిస్తేనే ఈ జగం అని ఎంతో మీనింగ్ఫుల్ గా ఉంది కోట్. అతను శివం, ఆమె శక్తి, ఇద్దరు కలిస్తేనే ఈ జగం అని ఇలా ఎన్నో కొటేషన్స్ తో గుడి చుట్టూతా కూడా చాలా చక్కగా పెయింటింగ్స్ వేశారు. ఇక్కడ రేణుకా అమ్మవారి గర్భగుడి చుట్టూ కూడా అమ్మవారి 9 రూపాలు చెక్కారు. అమ్మవారి ఫస్ట్ రూపం శైలపుత్రి, తర్వాత బ్రహ్మచారిణి, చంద్రఘంట, నాలుగవ స్వరూపం కూష్మాండ, ఐదవది స్కందమాత, ఆరవది కాత్యాయని, ఆరవది కాలరాత్రి, తర్వాత మహాగౌరి, లాస్ట్ అవతారం వచ్చేసి సిద్ధిదాత్రి. మీరు దీపాలు వెలిగించుకోవడానికి కూడా ఇక్కడ ఇలా సపరేట్ గా అరేంజ్ చేసి పెట్టారు. రేణుకా ఎల్లమ్మ తల్లి గోపురం పైన కూడా అమ్మవారి రూపాలు చెక్కారు, చాలా బాగున్నాయి. Temple రైట్ సైడ్ ఇక్కడ ఫ్రంట్ లో హోమకుండం కూడా ఉంది. చాలా స్పేషియస్ గా అరేంజ్ చేశారు ఇక్కడ. మీరు హోమాలు ఏమన్నా చేయించుకోవాలనుకుంటే కూడా ఇక్కడ చేయించుకోవచ్చు. Temple పక్కనైతే 2 ఆవులు ఉన్నాయి. దానికి ఫీడ్ చేయడానికి ఇలా అమ్ముతున్నారు. ఆవులకి ఇలా మనం తినిపించడం వల్ల చాలా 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 బెనిఫిట్స్ ఉంటాయి. మన ఆరాలో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే తీసేస్తుంది. మన స్పిరిచువల్ గ్రోత్ కి కూడా ఇది చాలా హెల్ప్ అవుతుంది అనమాట. దానికి తినిపిస్తుంటే మనకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో బయటకు వచ్చాక ఇంకా చాలా దాహంగా అనిపించింది. ఈ సమ్మర్ లో మనని మనం హైడ్రేటెడ్ గా ఉంచుకోవడం చాలా ఇంపార్టెంట్. సో ఇలా కొంచెం దూరం వచ్చిన తర్వాత ఈ జ్యూస్ షాప్ కనిపించింది. అక్కడ ఒక వాటర్ మెలాన్ ఆర్డర్ చేసి తాగిన తర్వాత చాలా రిఫ్రెషింగ్ గా ఉండింది. ఈ వ్లాగ్ అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్, షేర్ చేయండి. అలానే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching. Bye.